మొదటి ప్రశ్న, India has started the Sagar Bandhu operation to help which country? భారతదేశం ఏ దేశానికి సహాయం చేయడానికి సాగర్ బంధు ఆపరేషన్ను ప్రారంభించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ శ్రీలంక. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే 29 నవంబర్ 2025 నాడు భారతదేశం సాగర్ బంధు అనే ఒక ఆపరేషన్ స్టార్ట్ చేసింది. ఈ యొక్క ఆపరేషన్లో భాగంగా శ్రీలంకలో ఏర్పడిన సైక్లోన్ డితవా అనే సైక్లోన్ కారణంగా ఈ యొక్క ఆపరేషన్ స్టార్ట్ చేసింది. అందులో భాగంగా 21 నుండి 27 టన్నుల food, tents, blankets, medicines, other essential అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాలి. శ్రీలంకకు ఈ యొక్క సైక్లోన్ ఏర్పడిన తర్వాత సపోర్టెడ్గా ఒక మిషన్ అనేది ఏర్పడింది. ఆ మిషన్ నేమ్ ఏంటి? Humanitarian assistant and disaster relief అనే మిషన్ అనేది శ్రీలంకకు సపోర్ట్గా నిలిచిందని చెప్పొచ్చు. ఈ యొక్క మిషన్లో భాగంగానే ఈ యొక్క ఫుడ్, టెంట్స్, బ్లాంకెట్స్, మెడిసిన్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అయితే ఈ యొక్క థింగ్స్ ఏదైతే ప్రొవైడ్ చేసిందో మన యొక్క భారతదేశం నుండి శ్రీలంకకు ఏదైతే ప్రొవైడ్ చేసిందో వాటిలో యూజ్ చేసిన వెహికల్స్ నేమ్స్ అయితే అడుగుతారు. మొదటగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ సంబంధించిన వెహికల్స్ చూసినట్టయితే C-130J, అదేవిధంగా IL-76 air crafts అనేవి యూజ్ చేశారు. చివరిగా మనం చూసినట్టయితే నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ కూడా ఇందులో భాగంగా ఉన్నారని చెప్పొచ్చు. అయితే వాటిల్లో యూజ్ చేసిన వెహికల్స్ చూసినట్టయితే INS అంటే ఏంటి? ఇండియన్ నేవల్ షిప్ అని అర్థం. ఈ యొక్క INS Vikrant, INS Udayagiri, INS Sukanya ఈ యొక్క షిప్స్ కూడా ఉపయోగించి వాళ్ళకి ఫుడ్, వాళ్ళకి కావాల్సిన థింగ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అది కూడా మన భారతదేశం నుండి. రెండో ప్రశ్న, recently the Ditwah cyclone has hit which country? ఇటీవలే దిత్వా తుఫాన్ ఏ దేశానికి తాకింది? సరైన సమాధానం ఆప్షన్ సి శ్రీలంక. మూడో ప్రశ్న, which India state is preparing for cyclone Ditwah's landfall? Ditwah తుఫాన్ తీరాన్ని తాకడానికి ఏ భారతీయ రాష్ట్రం సిద్ధమవుతుంది? సరైన సమాధానం ఆప్షన్ బి తమిళనాడు. ఇది శ్రీలంక ప్రాంతంలో ఉంది. అయితే ఇప్పుడు తమిళనాడుకి వచ్చే అవకాశం ఉందని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగో ప్రశ్న, what is the death toll in Sri Lanka due to cyclone Ditwah? శ్రీలంకలోని దిత్వా తుఫాన్ కారణంగా మరణించిన వారు సంఖ్య ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి 123.
ఐదో ప్రశ్న, which country has won the title of FIFA World Cup under 17 for the first time? FIFA World Cup under 17 టైటిల్ను మొట్టమొదటిసారిగా గెలుచుకున్న దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ బి పోర్చుగల్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే విన్నర్ వచ్చేసి పోర్చుగల్. అదేవిధంగా ఫైనల్ మ్యాచ్ అనేది పోర్చుగల్ దేశానికి మరియు ఆస్ట్రేలియాకు జరిగింది. అయితే ఇక్కడ ఆస్ట్రేలియా స్కోర్ అనేది 0, పోర్చుగల్ స్కోర్ అనేది 1. వాళ్ళు చాలా ఈజీగా విజయం అనేది సాధించడం జరిగింది. ఇంకా అదే విధంగా ఇది 20th edition అని చెప్పొచ్చు. ఇది ఎన్నోది? ఇది 20వసారి జరిగిన టోర్నమెంట్ అని చెప్పొచ్చు. అయితే వెను వచ్చేసి అంటే లొకేషన్ వచ్చేసి ఖత్తర్లో జరిగింది. ఖలీఫా ఇంటర్నేషనల్ స్టేడియం అని చెప్పొచ్చు, దోహా. చివరగా చూసినట్టయితే అనిసియా కాబ్రాల్, ఈయన పోర్చుగల్ ప్లేయరు, సుమారుగా 7 గోల్స్ చేశాడన్నమాట. ఈ యొక్క టోటల్ టోర్నమెంట్లో హైయెస్ట్ స్కోర్ అనమాట. 7 గోల్స్ అనేది చేయడం జరిగింది. ఇంకా జాన్ హెన్సన్ మోజర్, ఈయన ఆస్ట్రేలియా ప్లేయరు, ఈయన గోల్డెన్ బాల్ విన్నర్ కింద నిలిచారని చెప్పి చెప్పడం జరిగింది. మరో ప్రశ్న, the most youthful player of WPL is. WPL అంటే ఉమెన్స్ ప్రైమరీ లీగ్ యొక్క అత్యంత యువ మహిళా క్రికెటర్ ఎవరు అని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ దియా యాదవ్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే దియా యాదవ్ ఈమె వయసు వచ్చేసి కేవలం 16 సంవత్సరాలు. ఈమె రీసెంట్గా జరిగిన అండర్ 15 టోర్నమెంట్లో సుమారుగా
125 బాల్స్కి 213 రన్స్ కొట్టి ఈమె రికార్డ్ అనేది నెలకొల్పింది.
అదేవిధంగా ఈమె హర్యానా ప్రాంతానికి చెందిన మహిళగా గుర్తించడం జరిగింది. ఈమెను ఢిల్లీ తరపు నుంచి రాబోయే ఐపీఎల్ మ్యాచ్లో ఈమె ఆడుతుంది. అయితే ఢిల్లీ తరపు నుంచి అని చెప్పొచ్చు. అయితే ఆమెకు ఫిక్స్ చేసిన ప్రైజ్ అనేది చూసినట్టయితే 10 లక్షలు ఆమెను ఫిక్స్ చేశారని చెప్పొచ్చు. అదేవిధంగా ఈమెకున్న టాప్ స్కిల్ ఏంటనేది కూడా చాలా important. Hard hitting and top order batter అని ఆమెకు మంచి గుర్తింపు అనేది రావడం జరిగింది. ఏడో ప్రశ్న, who is the Australia prime minister who recently got married? ఇటీవలే వివాహం చేసుకున్న ఆస్ట్రేలియా ప్రధాని ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆంథోనీ ఆల్బేనియస్. ఈయన ఏజ్ వచ్చేసి సుమారుగా 60 సంవత్సరాల వయసులో ఈమె చిన్ననాటి స్నేహితురాలైన మహిళలను పెళ్లి చేసుకున్నారని చెప్పొచ్చు. అయితే ఈ క్వశ్చన్ ఎందుకు చెప్పానంటే ఇది ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ. ఎందుకంటే ఇప్పటికొచ్చి ఇలాంటిది ఎప్పుడు జరగలేదు. ఒక ప్రధాని స్థాయిలో ఉండి అతి ఎక్కువ వయసులో పెళ్లి చేసుకున్నది ఇప్పుడు దాకా ఎవరూ జరగలేదు. అలాంటిది ఈయన మొదటిసారిగా ఈ పని చేయడం వల్ల ఈ యొక్క న్యూస్లోకి రావడం జరిగింది. ఈ క్వశ్చన్ అడిగితే మాత్రం డైరెక్ట్గా అడిగే క్వశ్చన్, ఇట్లా ఎటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉండదు. డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతారు. ఈయన ఆస్ట్రేలియా ప్రైమ్ మినిస్టర్ అన్న విషయం ప్రతి వారికి గుర్తుండాలి. ఆయన పేరు వచ్చేసి ఆంథోనీ అల్బేనియస్ అని గుర్తుండాలి.
ఎనిమిదో ప్రశ్న, which company became the world largest EV battery supplier in November 2025? November 2025లో A company ప్రపంచంలోనే అతిపెద్ద ఈవీ బ్యాటరీ సరఫరాదారులుగా అవతరించింది? సరైన సమాధానం ఆప్షన్ బి CATL సంస్థ అని చెప్పొచ్చు. అయితే ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా కంపెనీ యొక్క పూర్తి నేమ్ అయితే తెలుసుకుందాం. కాంటెంపరరీ ఎంప్రెక్స్ టెక్నాలజీ కో లిమిటెడ్ సంస్థ అని చెప్పొచ్చు. చైనా అని చెప్పి చెప్పడం జరిగింది. వీళ్ళు చైనా దేశానికి చెందిన కంపెనీ అని చెప్పొచ్చు. అదేవిధంగా the world largest EV battery సప్లయర్లో టాప్లో నిలిచిందని చెప్పడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా 35% గ్లోబల్లీ వీళ్ళ యొక్క సప్లై అనేది జరుగుతుంది. అయితే వీళ్ళు తయారు చేసే బ్యాటరీ ఏదైతే ఉందో ఇది lithium iron phosphate battery technology అని చెప్పి వారు చెప్పడం జరిగింది. తొమ్మిదో ప్రశ్న, what is India's GDP growth estimate for financial year 2025 to 2026? 2025-26 సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సంవత్సరానికి భారతదేశం జీడిపి వృద్ధి అంచనా ఎంత? సరైన సమాధానం ఆప్షన్ డి 8.2%. అయితే ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత మీకు కూడా చాలా క్లియర్గా ఉంటుంది. మొదటగా ఎక్కడ మనం చూద్దాం, ఈ యొక్క జీడిపి గ్రోత్ రేట్ అనేది ఎలా డిసైడ్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్. ఫైనాన్షియల్ ఇయర్ అంటే 2025 నుండి 2026 ఈ యొక్క టోటల్ ఇయర్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన రిపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మన వాళ్ళు 8.2% ఉంటుందని చెప్పి ఒక అంచనా అనేది రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఏ విధంగా తెలుస్తుంది అనేది చాలా important. National Statistics Office released data. ఈ యొక్క నేషనల్ స్టాటిస్టిక్స్ ఆఫీస్ సంస్థ ఏదైతే ఉందో ఇది రిలీజ్ చేసిన ఇండియన్ ఎకానమీ గ్రో రేట్ ఏదైతే ఉందో 7.8% Q1 అని, 8.2% అని Q2 అని చెప్పడం జరిగింది. అసలు ఈ Q1 Q2 అంటే ఏంటో తెలుసుకోవాలి. Q1 అంటే క్వార్టర్లీ అని అర్థం. ప్రతి 3 నెలలకు మనకి రిపోర్ట్ అనేది రావడం జరుగుతుంది, 3 లేదా 4 నెలలు. ఈ యొక్క రిపోర్ట్లోని ఒక ఇండియాలో ఉన్న టోటల్ కంపెనీస్ యొక్క షేర్స్, లాభాలు నష్టాలు రిపోర్ట్ అనేది మనకి ఎవ్రీడే బిజినెస్ పేపర్లో అనేది చూడొచ్చు. అయితే Q1 అనేది ఏప్రిల్ నుంచి జూన్ మధ్య కాలంలో జరిగిన లాభాలు నష్టాలు. ఇంకా Q2 అనేది జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో జరిగిన లాభాలు నష్టాలకి సంబంధించి. అయితే ఫైనల్గా మన వాళ్ళు గుర్తించిన జీడిపి గ్రోత్ ఎంత? 8.2% అని చెప్పడం జరిగింది. ఇంకా కింద చూడండి, the strong growth was driven by అని చెప్పి కింద కొన్ని ఇవ్వడం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ సర్వీస్ సెక్టర్స్ అని చెప్పారు. తర్వాత consumer spending, lower inflation numbers, rising exports and investment activities అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రశ్న, which country invited India to join the global AI safety partnership? Global AI safety పార్ట్నర్షిప్లో చేరడానికి ఏ దేశం భారతదేశాన్ని ఆహ్వానించింది? సరైన సమాధానం ఆప్షన్ బి యునైటెడ్ కింగ్డమ్.
11వ ప్రశ్న, which Indian airport ranked among the world top 10 busiest airport in November 2025? November 2025లో ప్రపంచంలోనే టాప్ 10 అత్యున్నత రద్దీగా ఉండే విమానాశ్రయాల్లోని ఏ భారతీయ విమానాశ్రయం స్థానం పొందింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఢిల్లీ ఎయిర్పోర్ట్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మన యొక్క భారతదేశంలోని ఢిల్లీ ఎయిర్పోర్ట్ అనేది టాప్ 10 ఎయిర్పోర్ట్ లిస్ట్లో భాగం అనేది అయ్యిందని చెప్పొచ్చు. 2025 నవంబర్ మంత్లోని ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది ఢిల్లీలో ఉందని చెప్పొచ్చు. ఈ ఎయిర్పోర్ట్లో కేవలం నవంబర్ మంత్లోని 70 లక్షల మంది పాసెంజర్స్ అనేది ట్రావెలింగ్ అనేది చేయడం జరిగింది. ఇంకా ఇదే భాగంలో మనం చూసినట్టయితే ఎయిర్పోర్ట్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ సంస్థ దీనికి సంబంధించిన రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రిపోర్ట్ ఎవరిచ్చారు? ఎయిర్పోర్ట్స్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ సంస్థ ఇచ్చిందని చెప్పాలి. అయితే ఇదే భాగంలో చూసినట్టయితే అట్లాంట్స్, యుఎస్ఏలో ఉన్న అట్లాంట్స్, దుబాయ్లో ఉన్న దుబాయ్ ప్లేసు, అదేవిధంగా చైనా సంబంధించిన బీజింగ్, ఈ మూడు ప్లేసెస్ కూడా టాప్ లిస్ట్లో ఉన్నాయని చెప్పడం జరిగింది. 12వ ప్రశ్న, who became the new chairperson of the Telecom Regulatory Authority of India in November 2025? November 2025లో Telecom Regulatory Authority of India యొక్క కొత్త చైర్పర్సన్ ఎవరు అయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ అనిల్ కుమార్ లోహిత్. ఎక్స్ప్లెనేషన్లో మొదటగా మనం చూసినట్టయితే అనిల్ కుమార్ లోహిత్ అనే వ్యక్తి రీసెంట్గా చైర్పర్సన్ కింద నియమించడం జరిగింది Telecom Regulatory Authority of India సంస్థకు. అయితే ఈయన Indian Railway Service of Engineer కింద 1984వ బ్యాచ్లో సర్వీస్ అనేది చేయడం జరిగింది. ఇంకా అదే విధంగా ఈయన గతంలో Chairman cum CEO of Railway Board, railway బోర్డుకు ఈయన చైర్మన్ మరియు CEO కింద 2023 ఆగస్టులో ఆయన రిటైర్మెంట్ అయ్యారని చెప్పి చెప్పడం జరిగింది. 14వ ప్రశ్న, who won the 2025 International Booker Prize? 2025 International Booker ప్రైజ్ను ఎవరు గెలుచుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ భాను ముస్తాక్. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే వీరు రాసిన బుక్ నేమ్ అనేది చాలా ఇంపార్టెంట్. హార్ట్ ల్యాంప్ అనే బుక్ అనేది రాయడం జరిగింది. ఎవరు రాశారు? భాను ముస్తాక్. ఈమె కన్నడ లాంగ్వేజ్లో రాశారు. దీన్ని ఇంగ్లీష్లోకి ఎవరు అనువాదించారు? దీపా బస్తే. దీపా బస్తే అనే మహిళ దీన్ని ఇంగ్లీష్లో కన్వర్ట్ చేయడం జరిగింది. అయితే వీళ్ళకి ప్రైజ్ మనీ కింద 50,000 పౌండ్స్, 50,000 పౌండ్స్ అనేది ఇవ్వడం జరిగింది. అది కూడా ఇక్కడ లండన్లోని 50,000 పౌండ్స్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని వాళ్ళిద్దరు కూడా షేర్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరు? ఆథరు మరియు ట్రాన్స్లేటరు ఇద్దరు కూడానా.
అయితే ఇది ఇప్పుడు ఇన్ఫర్మేషన్ కాదు, ఇది మేలో జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? మేలో జరిగింది. అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మళ్ళీ ఒకసారి రిపీట్ చేయడానికి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే రీసెంట్గా జరుగుతున్న ఎగ్జామ్లో ఆదర్శ గురించి ఎక్కువగా అడగడం జరుగుతుంది. అందుకే మళ్ళీ ఒకసారి నేను ఇక్కడ చెప్పడం జరిగింది. 15వ ప్రశ్న, PM Modi inaugurated the Safran aircraft engine service Indian facility in. Safran aircraft engine service Indian ఫెసిలిటీస్ని ప్రధాని మోదీ ఎక్కడ ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి బెంగళూరు. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే ఈ యొక్క సాఫ్రాన్ ఎయిర్క్రాఫ్ట్ ఇంజిన్ సర్వీస్ ఏదైతే ఉందో దీన్ని కర్ణాటకలోని బెంగళూరులో ప్రారంభించారని చెప్పొచ్చు. వీరు దీన్ని మెయింటెనెన్స్, రిపేర్ వర్క్, ఓవరాల్ దీనికి సంబంధించిన ప్రాపర్ సర్వీస్ అనేది ఇక్కడే జరుగుతాయని వారు చెప్పడం జరిగింది. 16వ ప్రశ్న, what is the name of India's first private rocket built by Skyroot which PM Modi recently unveiled? Skyroot నిర్మించిన భారతదేశపు మొట్టమొదటి ప్రైవేట్ రాకెట్ పేరు ఏమిటి? దీనిని ప్రధాని మోదీ ఇటీవలే ఆవిష్కరించారు. సరైన సమాధానం ఆప్షన్ బి విక్రమ్ 1. ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే మొదటగా ఈ యొక్క స్కై రూట్ కంపెనీ ఏదైతే ఉందో ఇది హైదరాబాద్ బేస్డ్ స్టార్టప్ కంపెనీ అని చెప్పొచ్చు. The Indian first private rocket Vikram 1 అని వీళ్ళు డెవలప్ చేశారంట. అయితే దీన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆవిష్కరించారని చెప్పొచ్చు. అది కూడా నవంబర్ 2025న. అయితే the rocket is named after Doctor Vikram Sarabhai. మొదటగా దీనికి విక్రమ్ సారాభాయ్ అనే నేమ్ అనేది ఇవ్వడం జరిగింది. దాన్ని విక్రమ్ 1 అని కూడా పిలవడం జరుగుతుంది. అంటే ఈ రెండు పేర్లు కూడా వర్తిస్తాయి. అయితే దీన్ని father of Indian space programme అయిన డాక్టర్ విక్రమ్ సారాభాయ్కు గుర్తుగా దీన్ని ప్రజెంట్ చేశారని కూడా చెప్పొచ్చు. ఈ విక్రమ్ 1 అనేది is a small satellite launched vehicle అని వారు చెప్పడం జరిగింది. దీని యొక్క design and carry payload up to 560 kgs to low earth orbiter అని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క శాటిలైట్ ఉంది కదా విక్రమ్ 1 అనేది, ఇది 560 కేజీల వరకు మోయగలదని వారు చెప్పడం జరిగింది. Low earth orbit వరకు. 17వ ప్రశ్న, who is the most expensive player in the women's premier league? Women's premier లీగ్లో అత్యంత ఖరీదైన క్రీడాకారిణి ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ సి స్మితా మందన్. ఎక్స్ప్లెనేషన్లో చూసినట్టయితే Smriti Mandhana is a women's premier లీగ్కు సంబంధించి ఆమెను రాయల్ ఛాలెంజ్ బెంగళూరు తరపు నుండి ఆమె ఆడనున్నారు. అయితే ఆమె యొక్క కాస్ట్ చూసినట్టయితే 3.4 క్రోర్స్కి ఆమెను కొనుగోలు చేశారని చెప్పొచ్చు. 18వ ప్రశ్న, చివరి ప్రశ్న, Third Chanakya defence dialogues 2025 commenced at. మూడవ చాణక్య డిఫెన్స్ డైలాగ్ 2025 ఎక్కడ ప్రారంభమైంది? సరైన సమాధానం ఆప్షన్ డి న్యూఢిల్లీ.
ఎక్స్ప్లెనేషన్ చూసినట్టయితే థర్డ్ చాణక్య డిఫెన్స్ డైలాగ్స్ 2025 అనేది న్యూఢిల్లీలో ప్రారంభమైందని చెప్పొచ్చు. ఇది దేనికి సంబంధించింది, దీన్ని ఎవరు ఆర్గనైజ్ చేశారనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఆర్గనైజ్ చేసింది అయితే ఇండియన్ ఆర్మీ. ఇండియన్ ఆర్మీ అనేది collaboration with Central for Land Warfare Studies. వీళ్ళు ఏం చెప్తున్నారంటే Central for Land Warfare Studies సంస్థతో కలిసి ఇండియన్ ఆర్మీ దీన్ని ఆర్గనైజ్ చేసిందని చెప్పొచ్చు. అయితే దీని యొక్క థీమ్ అనేది చూసినట్టయితే Indian defence strategy in the emerging global order. అయితే థీము తెలుగులో చూసినట్టయితే అభివృద్ధి చెందుతున్న ప్రపంచ క్రమంలో భారతీయుల రక్షణ వ్యూహం అని అర్థం. అయితే ఈ యొక్క dialogue together military leaders, policy makers, scholars, strategic experts from India and abroad. Abroad దేశానికి మరియు ఇండియా దేశంలో ఉన్న the most important persons ఎవరెవరు? Military leaders, policy makers, scholars, strategic experts, వీళ్ళందరూ కలిసి ఈ యొక్క మీటింగ్లో అటెండ్ అవుతారని చెప్పి వారు చెప్పడం జరిగింది. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel.